మా అన్నయ్య కోరిక తీరుస్తూ మా అన్నయ్య మొహంలో ఇన్నాళ్ళకి చిరునవ్వు చూశాను అంటూ తల్లి కాబోతున్న వదిన శోభిత పైన ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది అక్కినేని అఖిల్. అయితే పెళ్ళయి 3 నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే శుభవార్త అందిస్తూ మనందరి ముందుకు వచ్చేసిన శోభిత. అందరికీ తెలిసిన విషయమే, శోభిత ఒక మోడల్గా, యాక్టర్గా అయితే గుర్తింపుని అందుకుంటూ అలానే మరొక వైపు అక్కినేని చైతన్యకి రెండవ భార్యగా అక్కినేని కుటుంబంలో అడుగుపెట్టింది. తను ఎన్నో కాంట్రవర్సీలో పెళ్లిపీటలు ఎక్కినప్పటికీ కూడా శోభిత లైఫ్ స్టైల్ కోసం తెలుసుకునేందుకు అభిమానులు ఎంతగానో ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే పెళ్లి తర్వాత తను మొదటిసారిగా వెకేషన్ ఎంజాయ్ చేస్తూ అయితే ప్రస్తుతం చైతన్యతో బిజీగా ఉండవలసిన శోభిత అందరికీ ఒక బిగ్ ట్విస్ట్ ఇస్తూ వచ్చేసింది. పెళ్ళైన తర్వాత అక్కినేని కుటుంబంతో కలిసి ఉంటుంది అనుకున్న శోభిత ఆఖరికి నాగచైతన్య మొదటి భార్య సమంతతో కలిసి ఉన్న ఆ ఇంటిలోనే వేరే కాపురం పెడుతూ అందరికీ షాకిస్తూ వచ్చేశారు. అయితే ఇవన్నీ చాలా కామన్ అంటూ పెళ్ళైన తర్వాత ఏ జంట అయినా సెపరేట్గా ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదంటూ నాగ చైతన్య ఫ్యాన్స్ అయితే అభిప్రాయం పడుతూ ఉంటున్నారు. అయితే మొత్తానికి అక్కినేని కుటుంబానికి అయితే త్వరలోనే వారసుని ఇవ్వబోతుంది. ఇంకా తల్లి కాబోతున్న వదిన అయితే శోభిత పైన అక్కినేని అఖిల్ కూడా ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. ఎట్టకేలకి మా అన్నయ్య కోరిక తీరుస్తూ మా ఇంటి పరువు నిలబెట్టావు వదిన, నీలాంటి వదిన మా అన్నయ్యకి దొరకను అదృష్టం అంటూ తల్లి కాబోతున్న శోభిత పైన అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది అక్కినేని అఖిల్. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి.